హాయ్ అండి, ఈరోజు కటింగ్ చూద్దాము. చూడండి, మనం కట్ చేసుకున్నాం కదా నెక్, దాన్ని ఇట్లాగా వేరే క్లాత్ మీద, లైనింగ్ క్లాత్ మీద అంటించుకొని ఇట్లాగా మొత్తం చూడండి, ఇట్లాగా ఖర్చు ఉంచుకొని మొత్తం పైకి ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట.
చిన్న స్టిచ్ కూడా ఉందిరా.
అరంగుళం ఖర్చుతో మొత్తం పై పైకి కుట్టేసేయాలి. తర్వాత సెంటర్కి బ్లౌజ్ చూడండి, సెంటర్ కనుక్కొని లైనింగ్ అంటించేసి బ్లౌజ్కి చూడండి ఇట్లాగా మడుచుకొని ఇట్లా గీరితే సెంటర్ గుర్తు అనేది మనకు పడుతుంది కదా. చూడండి, అదే సెంటర్ దాని మీద ఇది కూడా సెంటర్కి పెట్టుకొని పైన వైపు ఘాట్లు పెట్టుకోండి, నెక్ పైన వైపు చూడండి. ఈ విధంగా మొత్తం మనం స్ట్రైట్గా ఒక లైన్ వేసి కుట్టుకోవాలన్నమాట, పక్కకు జరగకుండా ఉండడానికి. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఒక కుట్టు పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇట్లా పెద్ద కుట్టు పెట్టుకొని తీసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవచ్చు పక్కన. చూడండి, ఈ విధంగా కుట్టుకొని దారం కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం నెక్ పక్కనే కుట్టుకుంటూ రావాలన్నమాట. కట్ వర్క్ బకరం మీద పడకుండా పక్కనే కుట్టుకుంటూ రావాలన్నమాట. ఒకవేళ పడినా తీసి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ పక్కనే కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా మొత్తం రౌండ్గా పాదం పైకి ఎత్తుకొని మూల వైపు ఇట్లాగా సూది దించి మళ్ళీ తిప్పుకొని మళ్ళీ ఈ విధంగా చూడండి మొత్తం ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. కుట్టు అనేది చిన్న కుట్టు పెట్టండి అండి, ఎందుకంటే మనం ఒకసారి కుడతాము, రెండు సార్లు మళ్ళీ కుట్టం కదా, అందుకని ఎప్పటికప్పుడు క్లాత్ సర్దుకుంటూ నీట్గా రౌండ్గా చూడండి, ఈ విధంగా రౌండ్ తిప్పుకోవాలి. రౌండ్ వచ్చిన దగ్గర చూడండి, కట్ వర్క్ మొత్తం ఇట్లా కుట్టుకోవాలన్నమాట. తర్వాత మొత్తం పావించు ఖర్చు అనేది ఉంచుకొని ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. మనం కుట్టిన కుట్టు అనేది తెగకుండా కట్ చేసుకోండి. ఇట్లా కట్ వర్క్ అనేది నీట్గా పావించుతో కట్ చేసుకోవాలి. మనం కుట్టిన కట్ కుట్టు అనేది కట్ కట్ అవ్వకూడదు అనమాట. అట్లా కట్ చేసుకొని ఘాట్లో పెట్టుకొని వెనక వైపుకి తిప్పేసాను అనమాట. మళ్ళీ నడుముకు కూడా మనం బకరం కట్ చేసుకున్నాం కదా, ఆ బకరాన్ని లైనింగ్ క్లాత్ మీద పెట్టేసి మళ్ళీ ఈ విధంగానే కుట్టుకోవాలి. మొత్తం కట్ వర్క్ అంతా కుట్టేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పావంగుళం పెట్టి మొత్తం కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకొని వెనక వైపుకి తిప్పేసి పైన అనేది ఒక కుట్టు వేసేయాలన్నమాట. నెక్ లాగే నెక్కి హ్యాండ్స్కి మొత్తం అట్లాగే అన్నమాట. చూడండి, ఈ విధంగా వెనక వైపుకు తిప్పుకోవాలి మొత్తం. వెనక వైపుకి తిప్పేసుకొని చేత్తో వెనక్కి ముందుకి ఇట్లా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఒక కుట్టు అనేది వేయాలన్నమాట పై వైపు. చూడండి, చివర అనేది ఒక కుట్టు వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా చివరి వైపు కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత మధ్యలో టక్స్లు అనేది పెట్టుకోవాలన్నమాట.
ఎంత కట్ట అయిపో. ఏందమ్మా చూసేది?
ముందే టక్స్లు పెట్టేయాల్సింది, నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు కుడుతున్నాను.
ఎట్ట కట్టు.
ముందే టక్స్లు పెట్టుకుంటే కట్ వర్క్ అనేది ఇంకా నీట్గా కనిపించేది, కానీ నేను ఇందులో కవర్ చేస్తూ వేసాను.
మరీ లూజ్గా అయిబాకులే, లూజ్గా అయిబాకు మరి.
చూడండి, మధ్యలో వేసానంట దానికి దీనికి. చూడండి, అక్కడ కూడా కరెక్ట్గా వచ్చేసింది అనమాట వర్క్. ఇది కూడా అంతేనండి, దాని మధ్యలో ఈ విధంగా వేసినట్టయితే చూడండి, రెండిటికి మధ్యలో వేస్తే ఒకటిలాగా వస్తుంది అన్నమాట కట్ వర్క్. దారాలన్నీ కటింగ్ చేసుకోండి ఎప్పటికప్పుడు. చూడండి ఎట్లా వచ్చిందో మనం కుట్టిన దగ్గర కూడా అంతేనండి. బ్యాక్ నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం బకరం అనేది యూజ్ చేస్తే బాగుంటుందన్నమాట. అదే క్యాన్వాస్ అయితే బాగా వంగిపోతుందన్నమాట, బాగా స్టిఫ్గా ఉండదు, మళ్ళీ పైకి లెగుస్తూ ఉంటుంది.
పండగ వస్తామంటే అయిపో. ఏం పంట? నేను పొద్దుకు లేనప్పుడు పొద్దుకు లేనప్పుడు ఎందుకు మొన్న ఒక మంచం ఎన్నో రెండు అడిగి ఒక మంచం ఒక మంచం ఉపదీసి పట్టుకుంటాం.
తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా ఇట్లా లైనింగ్ మీద పెట్టేసి ఇట్లా రంగులో ఖర్చు అనేది ఉంచుకొని అది పై వైపుకి మడిచి కుట్టుకోవాలన్నమాట.
రెండు మంచాలేమో కడిగాను.
తర్వాత మనం లైనింగు మెయిన్ క్లాత్ మొత్తం అంటించేసుకొని తర్వాత నెక్ దాని మీద పెట్టేసి కదలకుండా ఫస్ట్ చూడండి ఇట్లాగా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకున్న తర్వాత కదలకుండా ఒక కుట్టు వేసుకోండి, అది స్కిప్ అయినట్టుంది.
పడింది అది సెల్లుంది. చలికి పొద్దున్నే అన్నం తిని
తర్వాత ఇట్లాగా కట్ వర్క్ అనేది కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ మేడం అనేది మనకి డీప్ కావాలన్నారు కాబట్టి మనం అన్నీ డీప్ కట్ చేసామన్నమాట. ఫ్రంట్ కూడా పక్కకు కావాలని చెప్పారు బాగా.
ఇడ్లీ అయితే ఏమంటున్నాను, అట్టుకైనా రేపు వేసుకోవచ్చు అంటే ఎందుకు కొంచెం తక్కువ.
చూడండి, ఇట్లా పావించు ఖర్చు ఉంచుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఘాట్లు పెట్టేసుకొని మూలల వైపు తిప్పేసి ఒక పైన వైపు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా పై వైపు లైనింగ్ వైపు వేలు పెట్టేసి పైకంటే మొత్తం పైకి వచ్చేస్తుంది. దాన్ని ఇక్కడ వెనక్కి ముందుకంటే మొత్తం సర్దుకుంటుంది అనమాట. క్లాత్ని వెనక్కి ముందుకి జరిపితే ఇట్లాగా సెట్ అయిపోతుంది. తర్వాత కట్ వర్క్ మీదే సన్ పై పక్కగా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక కుట్టు వేసుకుందాము. చూడండి, తర్వాత ప్రింట్స్ కట్ అనేది మనం కట్ చేయకుండానే చూడండి ఎలా వేసామో. లైనింగ్ మొత్తం అంటించుకొని నెక్ తిరగదిప్పుకున్నాం కదా.
పడిద్ది
తర్వాత మనం గీసుకున్న గీత పక్కన ఒక కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాం అనమాట. చూడండి, ఇట్లా ఒక కుట్టు వేసేసాను.
అక్కడ నువ్వు పెట్టుకుంటున్నావు రోజు.
మళ్ళీ రెండో కుట్టు ఇటువైపుది చూడండి, దా ఆ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో గ్యాప్ ఉండేటట్టుగా చూడండి. ఇక్కడ టక్స్ కూడా కొంచెం కట్ చేయాలి కదా, అందుకోసం చూడండి ఈ విధంగా మనం కుట్టిన కుట్టు కట్ అవ్వకుండా ఇట్లాగా ఫిట్ చే విడిగా తీసేసుకోవాలి.
తిరగాడి ఒక్కరు లేవు కానీ తెలివితేటలు ఎందుకు లేవు ఉండయే. అన్నీ చదువుతున్నా, ఇంకేం కావాలి?
పైన ఒక పావు ఇంచు తీసేయాలి.
ఏం చూపించటం
కింద చూడండి మనం టక్స్లు పెట్టుకున్నాం కదా, అవి కూడా తీసేసి మనం ఇప్పుడు ఒక అరంగుళం ఖర్చుతో
ఎట్టయితే ఏమి పిల్లలాగా నేర్చుకుంటుంటే పిల్లలు. నేనేం అనలేదు, పొగుడుతున్నానయ్యా, నేనేం అనలేదు.
ముందు నెక్ కట్ చేస్తున్నాను ఇక్కడ. తర్వాత చూడండి, మన మోడల్ నెక్ కదా, ఇట్లాగా అంచు కొంచెం మడతేసుకొని ఇట్లాగా పక్కనే పెట్టి కుట్టేసుకోవడమే ఈజీగా అండి ఇది.
అలుకున్నాయి
చూడండి, ఇట్లాగా అంచు తీసుకొని కొంచెం మడతేసుకొని ఇట్లా ఈ విధంగా కుట్టుకోవాలి.
వేపించావు కాదని ఎవరన్నారు ఇప్పుడు?
చూడండి, చివరగా ఒక కుట్టు వేసుకోవాలి, చిన్న కుట్టు పెట్టేసి. ఈ అంచు అనేది మనం ఎంత కావాలంటే అంత ఉంచుకోవచ్చండి.
బాబాయ్ కోసి పాపం నాకు దాంట్లో గుర్తులు కానొచ్చి కోసిండు. నిన్ను కూడా తీసుకోమండగా తాత కూడా కోసిచ్చిండు నీకు. అటు ఊడుతుండగా
చూడండి, తర్వాత ఈ విధంగా మడత పెట్టేసి
బయట ఉన్న దాన్ని లేదు అక్కడ కూర్చుని వాకిట్లో బాబాయ్ చూసిండు.
ఒక కుట్టు వేసుకోవాలన్నమాట.
మనం వచ్చంట గోడంపటికి వచ్చి తుమ్మి చూసి
చూడండి, ఇట్లా మడత పెట్టేసి
రాపు అంటాడు. ఏ నాన్న అడిగి మనము
మనం ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు, మన మన ఇష్టం అండి
ఆమెగా ఎన్ని విత్తనాలు కూడా మొలిసినాయి.
కాదు ఆ చోటు
అంచు అనేది. మళ్ళీ చివరి వైపు ఇంకో కుట్టు వేసుకోవాలి.
ఆమె పోయి లైట్ కూడా ఎగబడల్లా కోసింది పోయినసారి
కోసుకుంటాడు.
మడుతులు లేనప్పుడు చెప్పిపోయి ఉంటదిలేమ్మా, వీళ్ళకి చెప్పిపోయి ఉంటది.
ఇది చూడండి, ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను.
ఊరికిపోతుంది కదా, నువ్వు కోసుకోమని చెప్పింది ఏమో ఉంటామన్నా.
కోసుకుంటే రాదు రేపు వచ్చిద్దాం
ఇప్పుడు ప్రింట్స్ కట్ ఇది అనేది మనం జాయింట్ చేసుకుందామండి ఈ రెండు పార్ట్స్. చూడండి, ఆ రంగులో ఖర్చు పెట్టి ఈ విధంగా
ముందే మోడల్
మరేం చేయాలి? ఎట్టొచ్చింది?
దాంతో చూసుకుంటున్నావా? దాంతో చూసుకోవట్లా, నేను కుట్టేది దాంట్లో రికార్డ్ అవుతుంది.
చూడండి, ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి.
దాంతో రికార్డ్ అవుతుందా?
వీడియో.
నేను దాంట్లో చూసుకోతున్నాను.
ఒక రంగుళంతో మనం బాగా లాగకుండా రౌండ్ తిప్పుకుంటూ ఇట్లాగా చూడండి, కింద ఖచ్చితంగా వచ్చేలాగా
అట్లా కూడా రావట్లేదు దొంగ ముట్టుకుంటా.
ఇట్లాగా కుట్టు వేసుకోవాలి.
ఏం మరి మనకేం తెలుసు.
మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి.
ఏంటి ఏంటి?
క్లాత్
మళ్ళీ చివరి వైపు కూడా ఇంకో కుట్టు వేస్తున్నాను.
నైటీ నైటీకి
బాగుంది, ఒకటి ఎరుపు బాగుంది. పిల్లలు గీతాకి ఎంత ఇది?
ఎంత? రెండు వందలు చిల్లర, రెండు వందలు చిల్లర, ఎంత గుర్తులేదు.
గీత వదినాలి కది, గీత వదినాలి అది, గీత వాళ్ళదా? గీత వాళ్ళ
తర్వాత రెండో పార్ట్ కూడా అలాగే రెడీ చేసుకోవాలండి.
కళ్ళు కాదు, శివుడు తీస్తున్నా. అది శివుడి అటు శివుడి శివుడు తీసేది
ఎట్టా తీసేది?
చూడండి, ఈ విధంగా చేసేసి
వామ్మో,
కళ్ళు
అట్లాగే రెడీ చేసుకోవాలి.
వదిలే వదిలే, శివుడు లేదమ్మా, శివుడు లేదు తల్లి, శివుడు లేదు.
చూడండి, ఇట్లా మడతేసి మనం ఫస్ట్ పార్ట్కి ఎంత పెట్టామో రెండో
అన్ని పనులు చేయరా నువ్వే?
కొన్ని ముక్కే తల్లి అద్దామా వద్దులే, వాళ్ళు లేకుండా మన ఇంట్లో వద్దు
పార్ట్కి కూడా అదే విధంగా తీసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి.
వద్దు. ఇదిగో కళ్ళు, నీ కళ్ళు, నీ కళ్ళు,
ఎవరు చదువుతున్నారా నీకు ఇవన్నీ?
ఇదిగో కళ్ళు అంట, కళ్ళు అంటాయి.
ఎవరు చదువుతున్నారు నీకు ఇవన్నీ?
నేను నా పిల్ల కంట్లు కట్టేశాను.
ఎవరా?
చూడండి, ఇట్లాగా రెండు పార్ట్స్ రెడీ అయిన తర్వాత
ఇట్లా అడుగుతాడు, అటు పట్టుకుంటాడని.
నువ్వు పిలవద్దు, ఎవరొద్దు.
రెండిటికి ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా క్లాత్ తీసుకొని మధ్యలో ఒక ముడతేసి ఇట్లా మధ్యలోకి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కట్ చేసి అటువైపు కానీ మళ్ళీ రెండో వైపు పైన వైపు కాజాల ఉక్సులు పట్టి మీద పడేటట్టు ఇట్లాగా కుట్టు వేసుకోవాలి.
పిల్లలమ్మ లేకపోతే
తర్వాత ఇక్కడ క్లోజ్ చేసేసి వెనక వైపుకు మడుచుకొని ముందు వైపు మనం రఫ్ లాక్కొని
ఏముంది, నాలుగు రోజులు పోతే అందరం మర్చిపోతాం.
ఈ విధంగా రఫ్ లాక్కొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి.
వాళ్ళే బాయ్ బాయ్ ఉంటారు. రేపు చూడు, రేపు నాకు రెండు సంవత్సరాల కన్నా పెట్టమ్మా, వాళ్ళే బాయ్ బాయ్ ఉంటారు.
దారాలన్నీ ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నెక్స్ట్ కూడా అంతే కాజాల పట్టి కింద వైపు నుంచి పై వైపుకు మడవాలన్నమాట. కింద వైపు క్లాత్ పెట్టేసుకొని పైన వైపు క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మడతేసుకొని ముందు వైపుకు వచ్చే విధంగా ఇట్లాగా ఫస్ట్ రఫ్ లాక్కొని
ఒకటి నుంచి అందరికి.
సుబ్బారావు కూడా అటు బాగాలేదు.
ఇట్లాగా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి.
అన్నీ ఇప్పుడు చూడు అసలు ఆమె అసలు అంత ఎవరు
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉందా?
తర్వాత మళ్ళీ రెండో కుట్టు పాదం కుట్టు అనేది వేసుకోవాలన్నమాట.
జనం అంతా ఎంతగా ఉంటారట.
చూడండి, రెండు సమానంగా వచ్చాయి. తర్వాత ముందు పట్లు కింద వైపు మనం పట్టి అనేది వేస్తున్నాను. లైనింగ్ తీసుకునే విధంగా పై వైపు పెట్టుకొని వెనక నడుం పట్టి ఎట్లా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోవాలన్నమాట. ముందు వైపు క్లోజ్ చేసేసుకొని చూడండి, కట్ చేసుకొని మళ్ళీ వెనక వైపు కానీ మళ్ళీ మిషన్ కుట్టే వేస్తున్నాను.
ఎంతకి లేడా?
చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
ఒక అసలు ఊరే తగలంలోనేమో
దారం కట్ చేసేసుకోవాలి. అట్లాగే రెండో దానికి కూడా వేసేసుకొని మొత్తం జాయిన్ చేసుకో.
తెలది మళ్ళీ ఎతికించుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చివరి వైపు రఫ్ లాక్కోవాలి, షోల్డర్ వైపు నెక్ వైపు అన్నమాట.
నాకేగా
ఏం రేట్లు ఇవన్నీ నేను పట్టించుకో.
చూడండి, ఈ విధంగా జాయిన్ చేసుకున్నాం కదా. తర్వాత హ్యాండ్స్ అనేది జ పెట్టేసుకోవాలి.
అది పడేసావు కర్ర, ఇది కర్ర.
చూడండి, ప్రిన్స్ కట్ ఎంత నీట్గా వచ్చిందో.
ఇవి కుట్టించుకొని ఐదు ఆరు తెచ్చింది. ఆరు చీరలు ఆడ నుండి తెచ్చిద్దాం తల్లి. రకానికి ఒకటి రకానికి ఒకటి, ఇది ఉందని అది ఉందని లేదు అసలు.
తర్వాత హ్యాండ్స్ కట్ వర్క్ అండి. పై వైపు తిరగవైపు పెట్టేసుకొని కింద అంచు అనేది తీసేసుకోవాలి.
భవానీ మాత కరెంటు బోర్డు
మనం అంచు కింద మెయిన్ క్లాత్కి అంచు అనేది వాడకూడదు అనమాట.
ఇస్త్రీ పెట్టి తెచ్చేయి.
తర్వాత ఈ విధంగా లైనింగ్ మీద లైనింగ్ కంటించేసి ఒక కుట్టు వేసుకోవాలి కదలకుండా ఉండటానికి. తర్వాత ఇప్పుడు కట్ వర్క్ పక్కనే కుట్టుకోవాలన్నమాట. అలా కుట్టుకుంటే మనకి పక్కకు జరగకుండా ఉంటుందన్నమాట.
ఏం కూర వేయాలి మరి?
చూడండి, ఈ విధంగా కుట్టేసుకోవాలి. కట్ వర్క్కి లోపల వైపు పెట్టేసి ఈ విధంగా కట్ వర్క్ చివర సూది దింపుకొని రౌండ్గా కుట్టేసి మళ్ళీ మూ మూల వైపు సూది దించుకొని మళ్ళీ రౌండ్ కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకుంటూ పోవాలన్నమాట.
పిల్లలందరూ అయ్యే చేసేది, ఇంకా నయం ఇంకొకరు వాగు. మిమ్మ ఇది ఉడిసిందో ఫ్యాన్ వేసి ఆరబెడుతుంది.
ఈ విధంగా ఎగస్ట్రాస్ మొత్తం కట్ చేసి ఇప్పుడు పావు ఇంచుతో మొత్తం కట్ వర్క్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఫ్యాన్ వేసి ఆరబెట్ట ఆరదు. నాకు కూడా తుడవాలంటే భోగి ముందు అందరూ తుడుద్దు కానీ రామనేవాడు.
పావు ఇంచు ఉంచేసి ఖర్చు మొత్తం కట్ చేసేసుకొని
రుద్దుకొని తుడుచుకునేదాన్ని.
కోళ్ళు ఉండగా కానీ మళ్ళీ ఒకదాని అంటావు. కోళ్ళు ఉండే మనోడు ఉండే రేపు వంటలు ఇసురు దూముతాడు దాంట్లో బాండీలు.
ఈ విధంగా లైనింగ్ వైపు కింద వైపు వేలు పెట్టి ఇట్లా మొత్తం పైకి అనుకోవాలన్నమాట.
అంతే, వేసేవాడు ఏమంటే తీసేవాడు నొక్కేవాడు నొక్కొద్దు. ఒరే ఒరే నువ్వు పడేస్తావు కూడా ఫోను,
మనం బకరం అంటించింది లైనింగ్కే కాబట్టి ఇట్లా లైనింగ్ వైపు పైకి అనుకుంటే ఈజీగా మొత్తం వచ్చేస్తుంది అనమాట.
మళ్ళీ దాన్ని లాగుతాడు వాడు, నువ్వు దూరం పెట్టు. ఏముంటా ఫోన్ కనబడిందంటే
చూడండి, ఇట్లా వచ్చిన తర్వాత వెనక్కి ముందుకి ఇట్లాగా తిప్పేసుకొని ఇట్లా వెనక్కి ముందుకంటే మొత్తం సెట్ అయిపోతుంది అనమాట. మొత్తం నీట్గా వచ్చేస్తుంది కట్ వర్క్ అనేది.
అనుకుంటట.
తర్వాత పై వైపు అనేది ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టేసి ఇట్లాగ నీట్గా మూలల దగ్గర సూది దింపుకుంటూ
మీ అబ్బాయి ఫోన్ నలిగే అయ్యా.
అత్త జాకెట్ కొడుతుందా? అత్త అత్త జాకెట్ చూడు ఎట్ట కొడుతుంది.
మళ్ళీ రౌండ్ కుట్టేసుకొని మూలల దగ్గర సూది దింపుకుంటూ ఇట్లాగనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్. తర్వాత మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. మనం హ్యాండ్ క్రాస్ అనేది ముందు వైపుకి వచ్చేటట్లు పెట్టుకొని ఇట్లాగా హాఫ్ నుంచి షోల్డర్ మీద నుంచి ఇట్లా కుట్టుకుంటూ రావాలన్నమాట. అప్పుడు ఎటు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టేసుకొని రెండో కుట్టు కూడా మళ్ళీ అటు నుంచి చివరకు వచ్చేయాలి. ఇట్లాగా మొత్తం కుట్టేసుకొని జాయింట్స్ అనేది చేసుకోవడమేనండి. ఇట్లానే మరెన్నో వీడియోలు పెడుతూ ఉంటాను, చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే అడగండి.